మన Kurnool Muzaffar Nagar Area లో టూ పాయింట్ సిక్స్ వన్ సెన్స్లో కట్టించిన ఈస్ట్ ఫేసింగ్ అయితే అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్తో పాటు ఉంటుంది. ఇంటికి హౌస్ అప్రూవల్ ఉంటుందండి. ఇంటి వివరాలు వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయండి. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి పార్కింగ్ ఏరియా వస్తుంది. పార్కింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, మన సంప్ ఏరియా అయితే ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో మనకి సీలింగ్ చూసుకున్నట్లయితే మనకి డిజైన్ ఆర్చ్ ఇచ్చారండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ ఉన్నాయి. స్టెప్స్కి రైలింగ్ అయితే ఉంది. స్టెప్స్ కింద వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారండి. లోపల చూసుకోవచ్చు, మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. లోపల వచ్చేసి లోపల వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ బేసిన్ అయితే ఇచ్చారండి. లోపల మొత్తం టైల్స్ అయితే ఉన్నాయి. పార్కింగ్ ఏరియాలో మనకి వాల్ చూసుకోవచ్చండి. మొత్తం టైల్స్ అయితే ఇచ్చారు. ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అయితే రావడం జరుగుతుంది. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ అయితే ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి కాంపౌండ్ వాల్ అయితే నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్, మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఉంటుంది. ఇక్కడ మనకి వాషింగ్ ఏరియా అయితే ఇచ్చారండి. వాషింగ్ ఏరియాలో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా Available ఉందండి. ఎదురు చూసుకోవచ్చు మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూసుకొచ్చినైతే మనకి సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారు. అది మనకి సింగిల్ డోర్ రావడం జరుగుతుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. హౌస్లోకి ఎంటర్ అవుతున్న మనకి కింద ఫ్లోరింగ్ అంతా మనకి గ్రానైట్ అయితే ఇచ్చారు. ఇదంతా మనకి హాల్ ఏరియా అయితే వస్తుందండి. పైన పిఎఫ్ ఉంటుంది, త్రాండ్ రావడం జరుగుతుంది. మనకి ఎదురుగా వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. పక్కన వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. చూసుకోవచ్చు, మనకి టీవీ యూనిట్ వచ్చేసి మనకి వుడ్ వర్క్ అయితే కలిగి ఉంది. హాల్ ఏరియా చూసుకోవచ్చు అండి. చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి కిచెన్ ఆర్చ్ అండి. ఇది కిచెన్ ఆర్చ్ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే మంచి డిజైన్ చేసుకున్నారు. కిచెన్లోకి ఎంటర్ అవుతున్న మనకి చూసుకోవచ్చు అండి. పూజా మందిరం అయితే ఉంటుంది. కిచెన్ ఏరియాలో మనకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి. చూసుకోవచ్చు అండి. మనకి ఈ విధంగా అయితే ఉంటుంది కిచెన్ మొత్తంగా. విండోస్ కోసం మనకి కిటికీ కూడా ఉంది. ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో పిఎఫ్ చూసుకోవచ్చు. విత్ లైట్ పాటు రావడం జరుగుతుంది. సీలింగ్కి వచ్చేసి అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మిర్రర్ కూడా ఇచ్చారండి మనకి. ఇది వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అండి. లోపల చూసుకున్నట్టు మనకి వెస్ట్రన్ టాయిలెట్ రావడం జరుగుతుంది. విత్ షవర్తో పాటు అయితే ఉంటుంది. విండోస్ కోసం కిటికీస్ అయితే ఇచ్చారండి. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే ఉంటాయి. పక్కన వాల్స్కి వచ్చేసి మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. పెయింటింగ్తో పాటు ఉంటుంది. మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. మనకి పైన పిఎఫ్ ఉంటుంది. అలాగే బెడ్రూమ్ కూడా విండోస్ కోసం కిటికీస్ అంతా ఉంటాయి. పక్కన వాల్స్కి మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఈ ఇంట్లో వచ్చేసి మనకి కల్లూరు ఎస్టేట్ ముజాఫర్నగర్ ఏరియాలో అయితే వస్తుందండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. చిల్డ్రన్ బెడ్రూమ్కి వచ్చేసి లోపల కూడా మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ కూడా మనకి కాంపౌండ్ వాల్ అయితే ఉంటుందండి. ఈ ఇంటిని విజిట్ చేయాలనుకున్న వారు పైన కనబడుతున్న నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel K N L Realtors.